పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలి. పెండింగ్ బిల్లులు వెంటనే వర్ధిల్లాలి. మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. ఇస్తానన్న 10,000 జీతం వెంటనే, ప్రభుత్వం ప్రకటించిన 10,000 జీతం వెంటనే ఇవ్వాలి. 10,000 జీతం వెంటనే వర్ధిల్లాలి. మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. చెల్లించాలి పెండింగ్ లో ఉన్న వేతనాలు వెంటనే. మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత.
ఎంఏ గారు మాట్లాడాను.
ఇప్పుడు
మధ్యాహ్న భోజన కార్మికులందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు ఇది ఒక రకంగా చెప్పాలంటే ఇది రాష్ట్ర స్థాయిలో మనం ఇక్కడ మన మండల స్థాయిలో మీకేం పెండింగ్ ఉండదు. ఎప్పుడు బిల్లులు అప్పుడు చేసిపోతే ఎస్టీఓలో కొట్టాలి. అమ్మ దాని అర్థం నేను చెప్తాను నాకు.
సార్ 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 మాట్లాడినా
ఇక్కడ మీ ఆగు, అక్కడ కొట్టడం అనేది వాళ్ళు, ఇక్కడ మీరు ఇస్తే బిల్లు చేయటం అనేది అసలు ఒక్క నిమిషం కూడా ఆగదు. ఇవాళ ఆగినా రేపు చేస్తారు. కానీ ఈ డబ్బులు అమౌంట్ అనేటటువంటి కొట్టాల్సింది రాష్ట్ర ప్రభుత్వం, ఎస్టీఓ వాళ్ళు. అది అక్కడ జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి ఈ సమస్య. కాకపోతే ఇది మీరు ఇచ్చారు కాబట్టి మా DO గారికి వీళ్ళ మీ అందరి తరపు మీ బాధ చెప్పి ఈ నివేదిక మీకు అందరు చేస్తాను.
సార్, చిన్న రిక్వెస్ట్ ఏంటంటే అసలు పెండింగ్ బిల్ అంతా క్లియర్ అయిందా కాలేదా సార్?
చెప్పండి.
మీరు పంపించినా కానీ అక్కడ కంప్యూటర్లో కొట్టకపోతే అది వేరు సమస్య.
చెప్తాను సార్.
మన దగ్గర నుంచి వచ్చినటువంటి బడ్జెట్ క్లియర్ బడ్జెట్ క్లియర్ అయిందా? వచ్చిన బడ్జెట్ అంత చేశారా?
ఒక్క నిమిషం విజయ్, విజయ్ ఒక్క నిమిషం రానాను.
ఎందుకంటే ఇక్కడ మన ఓకే సార్ సార్
మాస్టర్ గారు నేను అడిగి మీకు చెప్తాను.
రోజు 300 పని పోతుంది సార్, కూర్చొని చెత్త పీకి.
మరి దారుణం సార్ మేము మరి.
ఏంది సార్ మాటలు సార్?
సారు తెలవాలి కాదు బాధలు కానీ మరి సారు
ఇంటికాడ పోతే మొగుడు నీకు ఏం చేస్తున్నావు అని కొడతాడు.
ఏగండి విజయ్, ఇప్పటికి మన దగ్గర ఏమన్నా ఆగినాయా పైసలు?
ఆగండి అమ్మా, ఆగండి, సార్ అడుగుతాడు.
అమ్మా ఇగో నేను మా అబ్బాయిని అడుగుతాను, కంప్యూటర్ ఆపరేటర్. మన దగ్గర ఏమన్నా అయినా, మన దగ్గర అయితే మనకి వచ్చిన అన్ని పంపించేసినాం.
బడ్జెట్ వచ్చిన వరకు అయితే మన దగ్గర ఏం లేవు సార్, పంపించేసి
ఇప్పుడు పరిష్కారం కావాల్సింది ఆ స్థాయిలో. ఇప్పుడు వీళ్ళకి ఏం వచ్చినాయి ఏం రాలేదు ఒకసారి చెప్తున్నాను, వినండి.
చెప్తా సార్. చిన్నబడి ఏమో ఫిబ్రవరి వరకు పడ్డాయమ్మా. 6 నుంచి 7 8 తరగతులు ఉంటాయి కదా, అవి జనవరి వరకు వచ్చినాయి. గుడ్డు బిల్లు మనం అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి 4 నెలలు చేసి సబ్మిట్ చేసినాం, డిటిఓలో ఉన్నది.
అది
కానీ అవి ఎప్పుడు పడతాయి అనేది తెలియదు.
వాళ్ళ ఇష్టం సార్, మీరు కూడా నోట్ చేసుకోండి.
అంటే సెప్టెంబర్.
Okay okay sir.
ఈ వంట వాళ్ళ జీతాలేమో 1000